సింగరేణిలో నిజాయితీగా కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం పనిచేసే CITUను ఆదరించాలని, ఉదయించే సూర్యుని గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కార్మికులకు సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పిలుపునిచ్చారు. గోదావరిఖని శ్రామిక భవన్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సింగరేణి కార్మికులు కొన్ని కార్మిక సంఘాలు చూపిస్తున్న ప్రలోభాలకు ఆశపడకుండా తమ సంస్థ పరిరక్షణ కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాలని, కార్మికులకు మొదటి నుంచి సొంతింటి కల సాకారం కోసం, కార్మిక కుటుంబాలకు స్వచ్ఛమైన తాగునీరు కోసం పోరాటం చేస్తూ వస్తున్న సిఐటియును కార్మిక వర్గం ఆదరించాలని, ఉదయించే సూర్యుని గుర్తుకు బుధవారం జరిగే ఎన్నికల్లో ఓటు వేయాలని కోరారు.
రేపు సింగరేణి జరగబోయే ఎన్నికలలో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ నైతికతను కోల్పోయినాయి. వాళ్ళు చెడిపోవడమే కాకుండా కార్మికులు కూడా చెడగొడుతూ ఉన్నారు, అధికారులను కూడా చెడగొడుతూ ఉన్నారు. ఇవాళ విచ్చలవిడిగా అవినీతికి పాల్పడి కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి కార్మికుల ఎరగా ఇలా చికెన్లు మటన్లు మందు పెట్టి బహాటంగా సిగ్గు లేకుండా మైన్ల మీద కమ్యూనిటీలకు రమ్మని ప్రతి కార్మికుడిని తాగనన్న చిట్టీలు బలవంతంగా ఇచ్చి కమ్యూనిటీలో తీసుకుపోయి మభ్యపెట్టి ఓటించుకొని గెలవాలని చూస్తున్నారు. కార్మిక సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీకు రెండు వందలు మూడు వందలు చీప్ లిక్కర్ తాగిపిచ్చి మీ లొంగిపోవటం వల్ల మీ మీద ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టి రేపు యాభై లక్షల కోటి రూపాయలు సంపాదించే కార్మిక సంఘాలని మీరు దగ్గరికి తీయొద్దని పలుసార్లు విజ్ఞప్తి చేస్తున్నా. మరొకసారి మీ అందరికీ నమస్కారం చేసి చెప్తా ఉన్నా, దయచేసి తాగిపెట్టి తినిపించలకు ఓటేయడం ద్వారా సింగరేణి రక్షించలేరు, అవినీతి నిర్మించలేరు, మీ హక్కులు మీరు కాపాడుకోలేరు. మళ్ళీ మన మీద పెత్తనం చేసి మన హక్కులు కూడగొట్టడానికి మీరు సిద్ధంగా ఉంటారు. నిజాయితీగా మీకోసమే పనిచేస్తున్న సిఐటిని సొంతింటి కల నెరవేర్చడం కోసం, పెరిచిన ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయడం కోసం ఇలా ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల వయసు కానీ బినామీ పేర్లు కానీ చాలా అంశాల మీద స్పష్టతతో ఉన్నాం. అవి ఖచ్చితంగా నెరవేరుస్తామన్న సంకల్పం ఉంది. ప్రభుత్వంతో మాట్లాడి ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరుస్తామని చెప్తున్నప్పటికి కూడా మీరు ఇంకా వాటి భ్రమలకి పోయి ఆ కార్మిక సంఘాల దగ్గర తీస్తే ఇంకా మన మనుగడ ఉండదని చెప్పి ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి కార్మికుడు ఈసారి అన్ని ఏరియాల్లో పెద్ద మొత్తంలో సిఐటి యూనియన్లు చేరిండ్రు, ఆదరణ ఉంది. కానీ వాళ్ళు ఏదో మభ్య పెట్టడం వల్ల దయచేసి మీ మనసు మార్చుకోకుండా ఖచ్చితంగా ఉదయించే సూర్యునికి గుర్తుకేసి అఖండ విజయం సాధించి మన హక్కులను నెరవేర్చడం కోసం మీరందరూ సహకరించాలని, రా ఇరవై ఎనిమిదో తారీఖునాడు ఖచ్చితంగా మనం అన్నం అన్ని డివిజన్లో విజయోత్సవాల కోసం మీరు సహకరించి ప్రతి కార్మికుడు ఉదయించే సూర్యుని గుర్తుకు సిఐటి గెలిపించాలని రాజగడ్డగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.